ార్ఖండ్ జిల్లా కొల్లాపూర్ ఆర్టీఓ కార్యాలయం ముందు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలియజేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని ప్రకటించారని కానీ ఇప్పుడు ఎకరానికి పన్నెండు వేలు ఇస్తున్నామని చెబుతున్నారని దీనిని ఖండిస్తూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు అనంతరం ఆటివో బాన్సిలాలకు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటర్లు అమలు చేయకుండా కేటీఆర్ పై అక్రమ కేసులు పెట్టి విచారణ పేరుతో వేధిస్తున్నారు ఇచ్చిన ఎన్నికల ప్రజల యొక్క మైండ్ డైవర్షన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కేటీఆర్ గారిపై అక్రమ కేసులు పెట్టి విచారణ పేరుతో వేధిస్తూ ఉంది ప్రభుత్వం మేమందరం ఈరోజు ఆర్డీఓ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఏదైతే ఎన్నికల ముందు మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినారో పదివేలు కాదు పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు మరి ఇప్పటికీ మూడు సీజన్లు అయిపోతూ ఉన్నాయి మరి మూడు సీజన్లకు కలిపి ఆ ఐదైదు వేలు కూడా కలిపి మొత్తం పదహైదు వేల రూపాయలు ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం పెంటనే చర్యలు తీసుకోవాలి మరి ఆనాడు మీరు ఎన్నికలప్పుడు ఇచ్చిండ్రు పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు అది కూడా సంవత్సరం దాటిపోయింది అట్లా కూడా ఒక్కొక్క పెన్షనర్కు ఈ ప్రభుత్వం సుమారు ఇరవై ఆరు వేల రూపాయల వరకు తాకిబడింది ఈ రోజుకు మరి ఇస్తారు ఇవన్నీ వీటిని అడిగితే అక్రమ కేసులు పెడతారు వీటిని అడిగితే అన్యాయంగా కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మీరు కందు తెచ్చుకోండి పరిపాలనపై దృష్టి పెట్టండి అభివృద్ధిపై దృష్టి పెట్టండి తెలంగాణకు ఈ విధంగా అక్రమ కేసులు పెడితే నిన్న నేను జే జేడి లక్ష్మీనారాయణ గారి యొక్క వీడియో చూసిన వారు చెప్తా ఉన్నారు అక్రమ కేసులు పెట్టి భయపడితే వచ్చే రాష్ట్రానికి సంబంధించినటువంటి పెట్టుబడులు ఇబ్బంది అవుతుంది అభివృద్ధికి ఘాటకమవుతుందనే విషయాన్ని వారు కూడా చెప్తా ఉన్నాం అంటే ఒక్కసారి ఆలోచన తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది ఈరోజు మన ప్రాంతంలో ఎక్కడ చూసినా నీళ్లున్నాయి ఎక్కడ చూసినా రైతాంగం సుఖ సంతోషాలతో ఉన్నారంటే దానికి గత పది సంవత్సరాల్లో పాలనలో కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాం మరి ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం వెంటనే అక్రమంగా పెట్టిన కేసులన్నీ ఎత్తివేయాలి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై చేస్తున్న అక్రమ దాడులు అక్రమ కేసులు అక్రమ వేధింపులకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు తీర్పిస్తారు ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు రాబోయే రోజుల్లో భవిష్యత్తు బీఆర్ఎస్ రైతులతో భవిష్యత్ అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం కాబట్టి ఇచ్చిన హామీలను వెంటనే మరి ముఖ్యమంత్రి గారు హామీ అమలు చేయాలి అమలు చేయకుండా కాలయాపన చేస్తూ కేసులు పెట్టి డైవర్షన్ పాలిటీ చేస్తే ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేస్తారనే విషయాన్ని కూడా చెప్తా